మెగాస్టార్ చిరంజీవి మలేషియాలో చేపలు పట్టేందుకు వెళ్తాడట. ఏకంగా తిమింగలమే పట్టేందుకు పెద్ద వలే సిద్ధం చేశాడట. ఈ విషయంలో మెగా ప్రిన్స్ వల కాదు, గన్ తీసుకువెళ్తానంటున్నాడు. ఇలా ఈ ఇద్దరు కొత్త సాహసానికి రెడీ అవుతుంటే first time pan India punch ఇచ్చేందుకు రెడీ అంటున్నాడు energetic star Ram.
Megastar Chiranjeevi, Shruti Haasan, Raviteja కాంబినేషన్లో బాబీ తీస్తున్న movie Waltair Veerayya present schedule పూర్తయింది. కొత్త స్కెడ్యూల్ మలేషియాలో ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి ఆచార్య రిజల్ట్తో సంబంధం లేకుండా వరుస సినిమాల షూటింగ్స్ తో బిజీ అయ్యాడు చిరు. వరుణ్ తేజ్ గని ఫ్లాప్ అయిన F3 hit తో వచ్చిన కిక్ తో మళ్లీ ట్రాక్ లోకి ఎక్కాడు. నాగ్తో the ghost movie తీస్తున్న ప్రవీణ్ సత్తారు మేకింగ్ లో వరుణ్ తేజ్ సినిమా మొదలు కాబోతోంది. జూన్ 25న ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఎనర్జెటిక్ స్టార్ రామ్ తో లింగుస్వామి తీసిన the warrior release కి రెడీ అయింది. ఆ తర్వాత బోయపాటి సీని మేకింగ్ లో రామ్ చేయాల్సిన ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. జూన్ ఫస్ట్ వీక్ లో పట్టాలెక్కనున్న ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో 150 కోట్లతో ప్లాన్ చేశారని ప్రచారం జరుగుతోంది. నవమన్మధుడు నాగచైతన్య thank you మూవీతో దండెత్తేందుకు సిద్ధమయ్యాడు. ఆ తర్వాత మాత్రం సర్కారు వారి పాట ఫేమ్ పరశురామ్ మేకింగ్ లో మాస్ మత్తి పోగొట్టబోతున్నాడు. ఆ మూవీ కూడా జూన్లోనే మొదలు కాబోతోంది. జులై నుంచి రెగ్యులర్ షూటింగ్ అని తెలుస్తోంది. అక్కినేని అఖిల్ ఏజెంట్ గా మారి మనాలిలో ఫైట్లతో రిస్క్ చేస్తున్నాడు. సురేందర్ రెడ్డి మేకింగ్ లో జరుగుతున్న ఈ సినిమా షూటింగ్ ప్రజెంట్ స్కెడ్యూల్ పూర్తి కావచ్చింది. యాక్షన్ ఎపిసోడ్ అంతా మనాలిలోనే చిత్రీకరిస్తున్నట్టు తెలుస్తోంది.